Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి dwakra మహిళలకు సంబంధించి ఏపీ సర్కార్ అదిరిపోయే శుభవార్త తీసుకువచ్చిందండి. మహిళలకు సంబంధించి అలాగే dwakra మహిళలకు సంబంధించి ఇప్పటి వరకు అనేక రకాల సంక్షేమ పథకాలు తీసుకువస్తున్నారు. అలాగే మరో రెండు కొత్త పథకాలను అయితే తీసుకురాబోతున్నారు. dwakra మహిళలకు పిల్లలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క భవిష్యత్తు కోసం ఏపీ ప్రభుత్వం వారు ఈ రెండు పథకాలను తీసుకువచ్చారు. ఇవి రెండు కూడా చాలా మంచి పథకాలు, అందరికీ ఉపయోగపడే పథకాలు. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. ఆ పథకాలేంటి, ఆ పథకాల ద్వారా ఎవరెవరు లబ్ధి పొందుతారు, ఎంత అమౌంట్ అయితే ఇస్తారు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్లోని మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని కూటమి ప్రభుత్వం తీపి కబురు ప్రకటించింది. dwakra మహిళలకు ఆర్థిక భారం తగ్గిస్తూ వారి కుటుంబానికి అండగా నిలిచేలా మరో రెండు కొత్త పథకాలను ప్రవేశపెట్టింది. విద్యార్థులకు అంటే పిల్లలకు విద్యా ఖర్చుల కోసం ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఆడబిడ్డల వివాహం కోసం ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకాలను త్వరలోనే అమలులోకి తీసుకురానుంది. ఈ మేరకు ఇప్పటికే ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క స్కీమ్లకు ఆమోదం తెలిపారని సమాచారం. అయితే పలు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ఉన్నారు. కొన్ని సాంకేతిక కారణాల వల్ల వాయిదా పడ్డాయని, మరో పది రోజుల్లో ప్రారంభం కానున్నాయని ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. అయితే ఈ యొక్క విద్యాలక్ష్మి, కళ్యాణలక్ష్మి పథకాలు ఎవరికి వర్తిస్తాయి? ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకాలు ఎవరికి వర్తిస్తాయి అంటే గనక ఈ రెండు పథకాలు ప్రత్యేకంగా dwakra సంఘాల్లోని కని కనీసం ఆరు నెలలుగా సభ్యులుగా ఉన్న మహిళలకు వర్తిస్తాయి. అలాగే ఇప్పటికే బ్యాంక్ లింకేజీ, స్త్రీనిధి లేదా ఇతర మార్గాల్లో తీసుకున్న రుణాలను క్రమం తప్పకుండా చెల్లిస్తున్న వారికి మాత్రమే అర్హత ఉంటుంది. పారదర్శకత కోసం మొత్తం ప్రక్రియను బయోమెట్రిక్ ఆధారంగా అయితే నిర్వహించబోతున్నారు. సో మనకు ఈ విధంగా అయితే వీరికి వర్తిస్తుందని చెబుతున్నారు. అలాగే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి ఈ పథకం కింద ఒక మహిళ గరిష్టంగా ఇద్దరు పిల్లల చదువుల కోసం రుణం పొందవచ్చు. పదివేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు అవసరాన్ని బట్టి రుణం అయితే లభిస్తుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే వడ్డీ రేటు కేవలం నాలుగు శాతం మాత్రమే ఉంటుంది. అంటే మనకు పావలా వడ్డీ అయితే పడుతుందండి. గరిష్టంగా నలభై ఎనిమిది వాయిదాల్లో రుణం చెల్లించాల్సి ఉంటుంది. అంటే దాదాపుగా మనం చూసుకున్నట్లయితే నాలుగు సంవత్సరాల గడువు అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. అడ్మిషన్ లెటరు అంటే ఏమేమి మనం ఇవ్వాలి అంటే అడ్మిషన్ లెటరు, ఫీజు రసీదు, విద్యా సంస్థ వివరాలు అయితే మనం సమర్పించాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసిన నలభై ఎనిమిది గంటల్లోపే బ్యాంకు ఖాతాల్లో నేరుగా నగదు జమ అవుతుంది. సో మనకు ఈ విధంగా అయితే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకానికి సంబంధించి అర్హతలు. అయితే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాన్ని కూడా మనం చూద్దాం. ఎవరైతే dwakra గ్రూపుల్లో ఉన్నటువంటి మహిళలు ఉంటారో ఆ dwakra మహిళల కుమార్తెల వివాహాలకు ఆర్థిక చేయూతగా ఈ పథకం పనిచేస్తుంది. పదివేల రూపాయల నుంచి ఒక లక్ష రూపాయల వరకు రుణం అయితే పొందవచ్చు. దీనికి కూడా వడ్డీ రేటు నాలుగు శాతం అంటే పావలా వడ్డీ, గరిష్టంగా నలభై ఎనిమిది వాయిదాల్లో చెల్లించాల్సి ఉంటుంది. అలాగే లగ్నపత్రిక, వివాహ ఖర్చుల అంచనా పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. వివరాల పరిశీలన అనంతరం వధువు తల్లిదండ్రులతో ఖాతాల్లో అంటే వధువు యొక్క తల్లిదండ్రుల ఖాతాల్లో నేరుగా డబ్బులు జమ అవుతుంది. సో ఈ పథకం ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డకు మాత్రమే వర్తిస్తుందండి. ఎవరైనా dwakra మహిళలకు కొడుకు ఉంటే ఈ పథకం వర్తించదు. కేవలం కుమార్తెలకు మాత్రమే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఏడాదికి రెండు వేల కోట్ల రూపాయలైతే మన యొక్క ప్రభుత్వం వారు ఈ రెండు పథకాలకు ఇవ్వడం జరుగుతుంది. ఏపీ ప్రభుత్వం ఈ రెండు పథకాల అమలుకు ప్రతి సంవత్సరం రెండు వేల కోట్ల బడ్జెట్ అయితే కేటాయించింది. అందులో విద్యాలక్ష్మి కోసం పది వెయ్యి వెయ్యి కోట్లు, కళ్యాణ లక్ష్మి కోసం మరో వెయ్యి కోట్లు ఖర్చు చేయనుంది. ఈ పథకాల ద్వారా వచ్చే వడ్డీ ఆదాయంలో యాభై శాతం dwakra సంఘాలను బలోపేతం చేయడానికి ఉపయోగిస్తారు. మిగిలిన యాభై శాతం స్త్రీనిధి ఉద్యోగుల ప్రయోజనాలకు కేటాయించబోతున్నట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఈ పథకాల కింద రుణం తీసుకున్న మహిళలు దురదృష్టవశాత్తు మరణిస్తే గనక ప్రమాదంలో ఈ మొత్తాన్ని పూర్తిగా మాఫీ అయితే చేస్తారు. దీంతో కుటుంబంపై అదనపు భారం పడకుండా చర్యలైతే తీసుకుంటారు. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు అలాగే dwakra మహిళలకు ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అనేక రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తూ వస్తున్నారు. అందులో భాగంగానే dwakra మహిళల సంక్షేమం కోసం వారి కుటుంబాలను బలోపేతం చేయడానికి, ఆర్థికంగా చేయూతగా నిలబడడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మరో రెండు కొత్త పథకాలను అయితే ప్రారంభించారండి. అదే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలు. ఈ పథకాలకు సంబంధించి పూర్తి వివరాలు మీరు తెలుసుకున్నారు కదా. సో మీరు డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క ration కార్డు, అలాగే విద్యాలక్ష్మి పథకానికి సంబంధించి మీరు దరఖాస్తు చేసుకోవాలి అంటే కనుక అడ్మిషన్ లెటరు, ఫీజు రసీదు, విద్యా సంస్థ వివరాలు అయితే మీరు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ బ్యాంక్ అకౌంట్స్ అయితే డీటెయిల్స్ పూర్తిగా ఇవ్వాలి. బ్యాంక్ అకౌంట్ అనేది జెరాక్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. నంబర్ అనేది ఇవ్వాలి కాబట్టి ప్రతి ఒక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అలాగే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకానికి మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక dwakra మహిళలు వాళ్ళ యొక్క గ్రూపుకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏ ఒకటి సమర్పించాలి. అలాగే dwakra మహిళ Aadhaar card, ration card, bank account details, అలాగే మీ యొక్క కుమార్తె లగ్న పత్రిక, వివాహ ఖర్చుల అంచనా పత్రాలు అనేది మీరు సబ్మిట్ చేస్తే మీకు నలభై ఎనిమిది గంటల లోపల మీ ఖాతాల్లో డబ్బులైతే జమ అయిపోతాయి. మీ అవసరాన్ని బట్టి మీకు పదివేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు అయితే ఈ యొక్క డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. సో పావలా వడ్డీకే ఈ డబ్బులు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకానికి గాను రెండు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి కేటాయిస్తారు. ఆడబిడ్డ ఆడబిడ్డకి సంబంధించి మనకు కళ్యాణ లక్ష్మి పథకానికి వెయ్యి కోట్లు, విద్యాలక్ష్మి పథకానికి సంబంధించి మరో వెయ్యి కోట్లు అయితే ఇస్తారు. సో ఈ విధంగా మీకు అవసరాన్ని బట్టి dwakra సంఘాల్లో ఉన్న మహిళలు సద్వినియోగం చేసుకోవచ్చు. సో ఇది మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.